నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో సోమవారం పోషక పక్వాడ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా బరువులపైన కొర్రలు, రాగులు, చిరుధాన్యాలు ఏ విధంగా ఉపయోగించుకోవాలో అవగాహన కల్పించడం జరిగిందని ఐసిడిఎస్ సూపర్వైజర్ ప్రియదర్శిని తెలిపారు. ఈ సందర్భంగా ప్రియదర్శిని మాట్లాడుతూ రెండు వేల పదిహేను మార్చి ఎనిమిదో తారీఖున రాజస్థాన్ రాష్ట్రంలోనే జూమ్ జామ్ అనే గ్రామంలో మన ప్రధానమంత్రి మోదీ ప్రారంభించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం రక్తహీనతతో బాధపడుతున్న తల్లులు, పిల్లలు ఈ వ్యాధి బారిన పడకుండా పోషక లోపాన్ని రూపుమాపి ఆరోగ్యవంతమైన పిల్లల్ని అందించాలని దేశంలో గ్రామంలో పోషక లోపాలకు గురి కాకుండా అవగాహన కల్పించామని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ, తహసీల్దార్, వైద్యాధికారి, అంగన్వాడీ కార్యకర్తలు, గర్భిణీ మహిళలు, మారుమూల గ్రామ మహిళలు పాల్గొన్నారు.
ఎవరా ఎవరో పెడితే ఇంకా చీకటి ఉన్నది.
నిద్రపోవాలి గర్భిణీ స్త్రీ. మన గర్భిణీలు నెల తప్పినప్పటి నుంచి ప్రసవం అయ్యే వరకు ఖచ్చితంగా పన్నెండు కేజీల బరువు పెరగాలి. పది నుండి పన్నెండు కేజీల బరువు పెరగాలంటే వాళ్ళ ఇంట్లో మూడు పూటలు భోజనం తాగితే నార్మల్ డెలివరీ అవుతుందమ్మా. మా కోడలు మొన్న డెలివరీ అయింది, నార్మల్ డెలివరీ అయింది. గవర్నమెంట్ హాస్పిటల్లోనే డెలివరీ చేయించిన, నిజామాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్. మీరు కూడా ఎక్కడ మీటింగ్ పెట్టినా మన తల్లులకు పిల్లలందరూ చెప్పాలి, గవర్నమెంట్ సార్లు తక్కువ మోతాదుతోటి ఎక్కువ సార్లు తినిపించాలి. ఫస్ట్ ఏం చేయాలి, ద్రవ రూపకంలో తయారు చేసి మనం ఇచ్చిన బాలామృతము గంజి నీళ్ళ కంటే పాల కంటే కొంచెం గట్టిగా ఉండాలి. అట్లా ఇవ్వమని మనం డెమోన్స్ట్రేషన్ చేసి తల్లులకు చూపించి ఖచ్చితంగా తిని వాళ్ళు అనుబంధ పోషకాహారం పిల్లలు తినేటట్టు చూడాలి. తర్వాత ఒక సంవత్సరం వరకు పిల్లలకు పదకొండు నెలలప్పుడు పండ్లు వస్తాయి. పండ్లు వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, మోషన్స్ అవుతాయి. అప్పుడు ఏం చేస్తారు, ఈ బాలామృతం తింటేనే మాకు మోషన్స్ అయినాయని కొంతమంది నిలిపేస్తారు. అట్లా నిలిపేయకుండా వాళ్ళకి చెప్పాలి. పిల్లలు పాకుతూ ఉంటారు, నడుస్తూ ఉంటారు, పడుతూ ఉంటారు, చేతులకు దుమ్ము తగ్గుతుంది. నోట్లో చేతులు పెట్టుకున్నందుకే గర్భిణీ స్త్రీ నెల తప్పినప్పటి నుంచి కాన్పోయే వరకు రెండు వందల డెబ్బై రోజులు ఉంటాయి. తర్వాత బాలింత అంటే నూట ఎనభై రోజులు, ఆరు నెలల వరకు ప్రభుత్వం దృష్టిలో బాలింత. తర్వాత ఏడు నెలల నుంచి రెండు సంవత్సరాల వరకు అంటే వాళ్ళు ఆరోగ్యంగా ఎదుగుతారు, ఆరోగ్యంగా ఉంటారు. మళ్ళీ అయోడిన్ ఉప్పు అనేది అందరు వాడాలి. అయోడిన్ ఉప్పు.